హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Reetu Vantillu. ఇవాళ మనం తయారు చేసుకునే రెసిపీ వచ్చేసి బ్రౌన్ రైస్ని పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో ఏ విధంగా కుక్ చేసుకోవాలో చూద్దామండి. ఈ బ్రౌన్ రైస్లో చాలా పోషకాలు ఉంటాయండి. ఇందులో క్యాలరీలు తక్కువ, ఫైబర్ కంటెంట్ ఎక్కువ అండి. బ్రౌన్ రైస్లో మెగ్నీషియం, కాల్షియం వల్ల ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి. బ్రౌన్ రైస్ తీసుకోవడం వల్ల అధిక బరువు నియంత్రణలో ఉంటుంది. అలాగే బరువు తగ్గాలనుకునేవారు వైట్ రైస్కి బదులు బ్రౌన్ రైస్ తీసుకుంటే చాలా మంచిదండి. ఇది చక్కెర వ్యాధిని కూడా చాలా నియంత్రణలో ఉంచుతుందండి. వైట్ రైస్ తీసుకోవడం వల్ల కార్బోహైడ్రేట్లు ఎక్కువగా బాడీ తీసుకుంటుంది కాబట్టి బ్రౌన్ రైస్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదండి, అందుకు మధుమేహం కంట్రోల్డ్గా ఉంటుంది. ముందుగా ఒక గ్లాస్ బ్రౌన్ రైస్ తీసుకోవాలండి. ఇవి సూపర్ మార్కెట్స్లో అయినా, కిరాణా షాపుల్లో అయినా, డీమార్ట్లో ఎక్కడైనా దొరుకుతాయండి. చూడండి, ఒక గ్లాస్ బ్రౌన్ రైస్ తీసుకోండి. ఈ బ్రౌన్ రైస్ని 3-4 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ ఒక కప్పు బ్రౌన్ రైస్కి 3 కప్పుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ తీసుకోవాలండి. తీసుకొని దీనిని ఖచ్చితంగా 30 నిమిషాలైతే నానబెట్టాలండి. ఇంకా ఎక్కువసేపు నానబెట్టుకున్నా పర్వాలేదు, అట్లీస్ట్ 30 నిమిషాలు అయితే ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. 30 నిమిషాలు నానిన తర్వాత బ్రౌన్ రైస్ ఈ విధంగా ఉంటాయి. 30 మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టకుండా పొంగొచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం పొంగు రావడం స్టార్ట్ అయిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఈ రెసిపీ అంతా కుక్ చేసుకోవాలండి. ఈ రైస్ని హై ఫ్లేమ్లో కుక్ చేస్తే మాడిపోతుంది, అలాగే రైస్ అంతా సరిగ్గా కుక్ అవ్వదు. ఈ బ్రౌన్ రైస్ కుక్ అవ్వడానికి 30 నుంచి 40 మినిట్స్ టైం ఖచ్చితంగా పడుతుందండి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ కుక్ చేసుకోవద్దు. కుక్కర్లో కూడా 3 సేమ్ క్వాంటిటీ ఉంటుందండి. ఒక గ్లాస్కి 3 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. కాకపోతే మనము ఎక్కువసేపు నానబెట్టుకోవాలండి. 3-4 అవర్స్ అయితే ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. అప్పుడైతే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూడండి, మనం బ్రౌన్ రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఈ విధంగా మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల పొడి పొడిగా ఈక్వల్గా కుక్ అయ్యి టేస్ట్ బాగుంటుందండి. బ్రౌన్ రైస్లోకి ఏ కర్రీ అయినా బాగుంటుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇదే కొలతలతో సేమ్ ఈ విధంగానే కుక్ చేసుకోండి. ఈ బ్రౌన్ రైస్ కుక్ చేయడానికి థిక్గా ఉన్న ప్యాన్ మాత్రమే యూజ్ చేయండి, లేకపోతే మాడిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.